Five eight five లో ఇక ఫోర్త్ న్యూస్ చూస్తే దయ్యం బాబోయ్ దయ్యం అంటూ ఆ ఊరి ప్రజలు వణికిపోతున్నారు. కాకినాడ జిల్లాలోని పలు గ్రామాలను దయ్యం భయం వెంటాడుతుంది. ఈ క్రమంలోనే కిర్లంపూడి మండలం భోపాలపట్నంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. గ్రామంలోని ఒక ఇంటి ముందు ముగ్గు వేసి పసుపు కుంకుమతో పూజలు చేసినట్టుగా ఉండడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. తెల్లవారుజామున రోడ్డుకు వెళ్లినటువంటి ఒక ఆటో డ్రైవర్ క్షుద్ర పూజల ఆనవాళ్లు చూసి కంగారు పడ్డారు. విషయం చుట్టుపక్కల వారికి తెలియడంతో క్షుద్ర పూజల వ్యవహారం అంతా ఊరంతా పాకింది. అయితే పెద్దాపురం మండలం కాండ్రకోటలోనూ క్షుద్ర పూజల నేపథ్యంలోనే పూజలు హోమాలు చేయడంతో అక్కడి దుష్ట శక్తులు భోపాలపట్నం వైపుగా వచ్చుంటాయని గ్రామస్తులు భయభ్రాంతులకు గురవుతున్నారు. వాస్తవానికి కాకినాడ జిల్లాలోని పలు గ్రామాల్లో క్షుద్ర పూజల ఘటనలు వరుసగా వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఇదే తరహా ఘటన కాకినాడ జిల్లా పెద్దాపురం పరిధిలో కూడా చోటు చేసుకుంది. అయితే చీకటి పడితే చాలు పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామస్తులు వణికిపోతున్నారు. కొన్ని రోజులుగా కాండ్రకోటలో క్షుద్ర పూజలు జరుగుతుండడం చర్చనీయాంశమైంది. అయితే కాండ్రకోటలో కొన్ని రోజుల క్రితం పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, ఎండు మిరపకాయలతో పూజలు చేశారంటూ ప్రచారం జోరుగా జరిగింది. తర్వాత గ్రామంలో ఓ ఇంటి దగ్గర మేకను చంపి తినేయడంతో నిజంగానే ఏదో జరుగుతుందనే ప్రచారం జోరందుకుంది. ఇక క్షుద్ర పూజల నేపథ్యంలో అమావాస్య రోజు కాండ్రకోటలోని శివాలయంతో పాటు నూకాలమ్మ ఆలయంలో చండీ హోమం, అష్టదిగ్బంధన యాగం నిర్వహించారు అక్కడి గ్రామస్తులు. గ్రామంలో తిరుగుతున్న దుష్టశక్తిని సంహరించాలని కాండ్రకోటలో నూట ఎనిమిది బిందెలతో అమ్మవారికి అభిషేకం కూడా నిర్వహించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు. సత్య, మీరేమైనా కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడారా? వస్తున్నటువంటి వార్తల్లో నిజమెంత?
అంటే ఈ కాండ్రకోట ఘటన ఇంకా మరొక ముందే పక్కనే దాని కోతవేటు దూరం అంటే దాదాపుగా పది కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గం భూపాలపట్నంలో తెల్లవారుజామున ఒక ఏదైతే ఈ ఈ కాండ్రకోటలో ఉన్నటువంటి ఏ రూపంలో అయితే తిరుగుతుందో ఆ రూపాన్ని అంతా శుద్ధతో గీసి అక్కడ పసుపు కుంకుమ నిమ్మకాయలు పెట్టి ఒక ఇంటి ముందు పెట్టారు. అయితే ఉదయం ఒక ఆటో డ్రైవర్ తెల్లవారు గట్ల ఒక కిరాయి నేపథ్యంలో బయటికి వెళ్ళిన నేపథ్యంలో ఒక్కసారిగా ఆ బొమ్మను చూశాడు. ఆ బొమ్మతో పాటు అక్కడ తెలియని ఒక వ్యక్తి ముక్కు బ్లాక్ కలర్లో కనిపించింది. అదృశ్య శక్తి ఎవరో వెళ్ళిపోయినట్లుగా కనిపించిందంటూ గ్రామంలో చెప్పడంతో వదంతులు ఆ గ్రామం అంతా కూడా వ్యాపించిన నేపథ్యంలో ఈ కాండ్రకోటలో ఉన్నటువంటి అదృశ్య శక్తిని తొలగించేందుకు అమ్మవారు నూకాలమ్మ గుడి దగ్గర ప్రత్యేక హోమాలు పూజలు కూడా చేశాము. టీవీ నైన్ కూడా ఎక్స్క్లూజివ్గా చూపించింది. అంటే ఈ మూఢనమ్మకాల నేపథ్యంలో అంటే ఇదంతా నమ్మకశక్యం కాదు, ఎందుకంటే ఈ పాశ్చాత్య ప్రపంచంలో ఎలాంటివి దెయ్యాలు భూతాలు అనేది కరెక్ట్ కాదని చెప్పే ప్రయత్నం టీవీ నైన్ చేసినప్పటికీ తెల్లవారులు కూడా రాత్రంతా కూడా అక్కడే ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఎక్కడ కూడా ఆ భూతం కానీ ఆనవాళ్ళు కనిపించలేదు. కానీ అరగంట క్రితమే మా ముందే వెళ్ళిపోయింది, పెద్ద పెద్ద కళ్ళతో పెద్ద పెద్ద కాళ్లతో మా ముందే చెట్టు ముందు దూకెళ్ళిపోయింది అనేది పదుల సంఖ్యలో గ్రామస్తులంతా కాండ్రకోట గ్రామంలో చెప్పారు. ఇప్పుడు భూపాలపట్నంలో కూడా కాండ్రకోట గ్రామం నుంచి అక్కడ ప్రత్యేక పూజలు చేశారు, హోమాలు చేశారు, నూట ఎనిమిది బిందెల నీళ్లతో అమ్మవారికి అభిషేకం చేశారు. అమ్మవారు కూడా ఒక మహిళ మీద పూని, మీరు చాలా భయంకర పరిస్థితుల్లో ఉన్నారు, నేను చేయాల్సింది చేస్తున్నాను, మీరు చేయాల్సిన సపోర్ట్ కూడా నాకు చేయాలంటే అమ్మవారి రూపంలో ఆమె మీద వాళ్ళు చెప్పడం. ఇదంతా పక్కన ఉన్నటువంటి భూపాలపట్నం గ్రామంలో కూడా ఇప్పుడు క్షుద్ర పూజలు చేయించలేని నెపంతో సొద్దలు గీయడం, పుష్ప పసుపు కుంకుమ వేయడం అంతా ఆ గ్రామం నుంచి మా గ్రామానికి ఏమన్నా పాకిందా, అక్కడి నుంచి ఈ దెయ్యం ఆకారంలో ఉన్నటువంటి ఆ తెలియని అదృశ్య శక్తి మా గ్రామానికి వచ్చిందన్న ప్రస్తుతం అయితే చర్చ అయితే నడుస్తుంది.
Right
రాత్రుల పూట ఎవరు పడుకోనటువంటి పరిస్థితి ప్రస్తుతం భూపాలపట్నంతో పాటు కాండ్రకోట గ్రామంలో కూడా నెలకొంది. దీని మీద పోలీసులు కానివ్వచ్చు, స్థానికంగా ఉన్నటువంటి దీని మీద ప్రజాప్రతినిధులు కాను అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది.
right
ఈ రోజుల్లో అలాంటివి కరెక్ట్ కాదనేది మాత్రం కొంతమంది కొట్టిపారేస్తున్నారు.
thank you Satya.